ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము ayodhyaKanda నాలుగో సర్గ. శ్రీరాముడు కౌసల్యామాతను దర్శించుట, ఆమె తన కుమారుని ఆశీర్వదించుట. పౌరులందరూ వెళ్ళిన పిమ్మట నిశ్చయజ్ఞుడైన దశరథ మహారాజు మంత్రులతో మరలా సమాలోచన చేసి అతడు తన నిర్ణయమును ఇట్లు ప్రకటించెను. రేపే పుష్యమి నక్షత్రము కనుక పద్మముల వంటి ఎర్రని కన్నుల గల నా కుమారుడైన శ్రీరాముడు రేపు యువరాజ పట్టాభిషిక్తుడు కాగలడు. అంతటా దశరథ మహారాజు మంత్రులను పంపివేసి తాను తన అంతఃపురమునకు ఏగెను. పిమ్మట అతడు తన రథసారథికి శ్రీరాముని ఇచ్చటికి తీసుకుని రమ్ము అని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ రథసారథి మహారాజు మాట శిరసా వహించి శ్రీరాముని మరుల కొనివచ్చుటకై వెంటనే బయలుదేరి ఆయన భవనమును సమీపించెను. సుమంత్రుని పునరాగమనమును గూర్చి ద్వారపాలకులు రామునకు నివేదించిరి. సుమంత్రుడు తన మందిరమునకు చేరినట్లు శ్రీరాముడు విని పట్టాభిషేకమునకు విఘ్నమేదైనా ఏర్పడిందా లేదా ఏదైనా ఒక ఉపద్రవం సంభవించినదా అను సందేహములకు గురయ్యెను. వెంటనే రాముడు సుమంత్రుని తన భవనంలోనికి రప్పించి మరలా నీవు ఇచ్చటికి వచ్చిన పని ఏమియో పూర్తిగా వివరింపుము అని అతనితో నుడివెను. సూతుడు శ్రీరాముని వచనములను విని పిమ్మట ఆయనతో, ఓ రామా, మహారాజు గారు మిమ్మల్ని చూడగోరుచున్నారు. అచ్చటికి వెళ్ళు వెళ్ళుటయా లేదా అనున్నది మీ ఇష్టము అని పలికెను. సుమంత్రుని మాటలను వినినంతనే శ్రీరాముడు ఏమాత్రం ఆలసింపక మరలా మహారాజును దర్శించుటకై రాజభవనమునకు బయలుదేరెను. శ్రీరాముడు రాజభవనమునకు చేరినట్లు విని దశరథ మహారాజు ఆయనకు ఒక ప్రియమైన మాటను తెలుపగోరి అతనిని తన అంతఃపురమునకు ప్రవేశపె అంతఃపురమున ప్రవేశపెట్టెను. సర్వశుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముడు తండ్రిగారి అంతఃపురమును ప్రవేశించుచు దూరము నుండి నమస్కరించి అంజలి ఘటించిన వాడై తండ్రిని దర్శించెను. తన కడకు వచ్చి మరలా ప్రణమిల్లుచున్న శ్రీరాముని లేవనెత్తి దశరథుడు అతనిని తన అక్కున చేర్చుకొనెను. పిదప అతనిని ఒక చక్కని ఆసనమున కూర్చుంబ కూర్చుండజేసి మరలా ఇట్లు పలికెను. నాయనా రామ, నాకు వయసు మీరినది. ధర్మబద్ధములైన సుఖములను అన్నింటినీ అనుభవించితిని. మృష్టాన్న దానములతో భూరి దక్షిణములతో జ్యోతిష్హోమము మొదలుకొని అశ్వమేధము వరకు గల యజ్ఞములను వందల కొలదిగా ఆచరించితిని. ఇష్ట సంతాన ప్రాప్తితో నా కలలు పండినవి. నేడు ఈ భూమండలమున నీవు సాటిలేని వాడవు. ఈ బంగా ఓ బంగారు తండ్రి, వేదశాస్త్రాది విద్యలు నాకు అబ్బినవి. అర్హములైన నిత్యాగ్నిహోత్రములను ఆచరించి తిని. ఇష్ట వస్తువులను కొల్లులుగా దానము చేసి తిని. ఓ వీరా, నా అభిమతములను అన్నింటినీ తీర్చుకొంటిని. వందల కొలది యజ్ఞములను ఆచరించుటచే దేవరుణమును, వేదాధ్యయనమును ఋషిగుణమును, సత్సంతాన ప్రాప్తిచే పితృరుణమును, దాన ధర్మములచే విప్రరుణమును, ధర్మ సుఖానుభవముచే ఆత్మరుణమును తీర్చుకుంటిని. కనుక నీ పట్టాభిషేకము నిర్వహించుట తప్ప నాకు మరి ఒక కర్తవ్యము ఏదీనూ మిగలలేదు. అందువలన నీవు నేను చెప్పినట్లు చేయుము. ఓ నాయనా, రాజులు మంత్రులు మొదలుగా గల ప్రజలందరూ నీవు రాజువు కావలెనని అభిలషించుచున్నారు. కావున నిన్ను యువరాజునుగా పట్టాభిషిక్తుని చేయుచున్నాను. ఓ రామా, మరి యొక్క మాట. ఈ మధ్య కలలో నాకు భయంకరమైన అపశకునములు కనబడుచున్నవి. పిడుగులతో కూడిన ఉల్కలు మహాధ్వనులను కావించుతూ పగటిపూటనే నేలపై రాలుచున్నవి. ఓ రామా, నా జన్మ నక్షత్రమున క్రూర గ్రహములైన సూర్యుడు, కుజుడు, రాహువు చేరి ఉన్నారని జ్యోతిష్య శాస్త్రజ్ఞులు తెలుపుచున్నారు. సాధారణంగా ఇటు దుర్ని దుర్నిమిత్తములు ఏర్పడినప్పుడు రాజు మరణించుటయో లేక తీరని అప ఆపదలు పాలగుటయో జరుగును. ఓ రఘురామ, ఇప్పటి నా ఈ బుద్ధి మారకముందే నీవు యువరాజు పట్టాభిషిక్తుడు కమ్ము. మానవులకు బుద్ధి చాంచల్యము సహజము కదా. నేడు చంద్రుడు పునర్వసు నక్షత్రమున ఉన్నాడు. రేపు చంద్రుడు పుష్యమి నక్షత్రమున ఉన్నప్పుడు పట్టాభిషేకమును జరుపుట ప్రశస్తము అని దైవజ్ఞులు తెలుపుచున్నారు. కావున ఓ రామ, పుష్యమి నక్షత్రయుక్త ముహూర్తముననే అభిషిక్తుడు కమ్ము. ఈ విషయమున నా మనస్సు నన్ను తొందర పెట్టుచున్నది. కనుక రేపే నిన్ను యువరాజ పట్టాభిషిక్తునిగా చేసుదును. అందువలన ఇప్పటి నుండి నియమములను పాటించుచో నీవును మా కోడలు సీతాదేవియును రాత్రివేళ ఉపవాస దీక్ష నడుపుచో దర్భాస్తరణములపై శయనింపవలెను. సామాన్యముగా ఇటు శుభకార్యములకు పెక్కు విఘ్నములు ఎదురు ఎదురగుచుండును. కావున నీ మిత్రులెల్లరూ అన్ని విధములుగా అప్ర అప్రమత్తులై ఇప్పటి నుండియే నిన్ను కాపాడుచుందురుగాక. కేకయ రాజ్యమున మాతామహుని ఇంటనున్న భరతుడు తిరిగి అయోధ్యకు వచ్చు లోపలనే నీవు యువరాజు పట్టాభిషిక్తుడు అగుట మేలని నాకు తోచున్నది. నీ తమ్ముడైన భరతుడు సర్వదా అన్ అన్న అడుగుజాడల్లో నడుచుకునివాడు, ధర్మబుద్ధి కలవాడు, దయాళువు, ఇంద్రియ నిగ్రహము కలవాడు. మీది మిక్కిలి నిస్సందేహముగా అతడు సత్పురుషుల మార్గముననే అనుసరించువాడు. అయినను ఓ శ్రీరామ, సాధారణముగా మనుష్యుల యొక్క చిత్తములు చంచలములు. ధర్మనిరతులైన సత్పురుషుల మనస్సులు కూడా ఒక్కొక్కప్పుడు వేర్వేరు కారణముల వలన రాగద్వేషములచే ప్రభావితమగుచుండును. ఇది నా అభిప్రాయము. మర్నాడు జరగనున్న పట్టాభిషేక విషయములను గూర్చి తెలిపి, నాయనా రామ, ఇక వెళ్ళుము అని అనుజ్ఞ ఇచ్చిన పిమ్మట శ్రీరాముడు తండ్రికి ప్రణమిల్లి తన భవనమునకు చేరెను. రాముడు తన భవనమున ప్రవేశించెను. పిమ్మట తన తండ్రియగు దశరథుడు సంకల్పించిన యువరాజ పట్టాభిషేకమును గూర్చి కౌసల్యమాతకు తెలుపుదలిచిన వాడై తక్షణమే బయలుదేరి ఆమె అంతఃపురమునకు చేరెను. అచ్చట కౌసల్యాదేవి వ్రతమా వ్రతాచరణమునకు తగిన పట్టు వస్త్రములను ధరించి అంతఃపురమందలి తన పూజా మందిరమున ఇష్టదేవతా ధాన్యమునందు నిమగ్నమై శ్రీరామునికై రాజ్యలక్ష్మిని గోరుచో మౌనముగా ప్రార్థించుచుండెను. అట్టి దశలో రఘురాముడు ఆమెను దర్శించెను.
సంతోషకరమైన శ్రీరాముని పట్టే పట్టాభిషేక వార్తను వినియున్న సుమిత్రాదేవియు లక్ష్మణుడును రాముడు రాకముందే అచ్చటికి చేరి ఉండిరి. సీతాదేవియు దాసీజనము వెంట అచ్చటికి వచ్చి ఉండెను. శ్రీరాముడు అచ్చటికి వచ్చినప్పటికే కౌసల్యాదేవి తన పుత్రుడైన శ్రీరామునకు పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున యువరాజ పట్టాభిషేకము జరుగును అని వినియుండెను. సుమిత్రాదేవియు లక్ష్మణుడును సీతాదేవియు ఆమెను సేవించుచుండిరి. కౌసల్యాదేవి ప్రా ప్రాణాయామ పూర్వకముగా పురుషోత్తముడైన శ్రీరామ శ్రీమన్నారాయణుని ధ్యానించుచు కనులు మూసుకొని ఉండెను. ఆ శ్రీరాముడు నియమనిష్టలలో ఉన్న తల్లిని సమీపించి ఆమెకు పాదాభివందనం ఆచరించెను. పిమ్మట అతడు ఆమెకు సంతోషమును గూర్చుతూ ఇట్లు వచించెను. అమ్మా, ప్రజల ప్రజలను పాలించు బాధ్యతలను చేపట్టవలసిందిగా తండ్రిగారు నన్ను ఆజ్ఞాపించిరి. వారి ఆదేశం అనుసరించి రేపు నాకు యువరాజ పట్టాభిషేకము జరుగును. నా భార్యకు సీతయు నేను నేనును నేటి రాత్రి ఉపవసించవలెను. తండ్రిగారు ఋత్విజులతో గురువులతో ఆలోచించి ఇచ్చిన ఆదేశం ఇది. అమ్మా, రేపు జరగనున్న పట్టాభిషేకమునకు సంబంధించి ఆచరింపదగు మంగళ కార్యక్రమాలను నాకును వైదేహికిని నిర్వహి నిర్వహింపుము. అంతట కౌసల్యాదేవి తాను చిరకాలం నుండి అభిలషించుచున్న శ్రీరామ పట్టాభిషేక వార్తను విని ఆనంద బాష్పములను రాల్చుచు రామునితో ఈ విధముగా అవ్యక్త మధుర వచనములను పలికెను. నా చిన్నారి రామయ్య, చిరకాలము వర్ధిల్లుము, నీ శత్రువులు నశింతురుగాక. నీవు రాజ్యలక్ష్మిని చేపట్టము. మన బంధువులందరికను నా బంధువులను సుమిత్రా పిన్ని బంధువులను ఆనందింపజేయము. నాయన, ఒక శుభ నక్షత్రయుక్త లగ్నమున నీవు నా యందు ఉదయించి నాకు ఎనలేని సంతోషమును గూర్చితివి. శుభలక్షణ సంజాతుడవైన నీ యొక్క సద్గుణములకు మీ తండ్రి దశరథుడు ఎంతగానో మురిసిపోవుచున్నాడు. కన్నయ్య, కమలాక్షుడు పురుషోత్తముడైన శ్రీ శ్రీమన్నారాయణుని గూర్చి దీక్షతో నేను అర్చిన ఉపవాస వ్రతాదులన్నీయును సఫలమైనవి. అందువలనే ఈ ఇక్ష్వాకు రాజ్యలక్ష్మి నిన్ను వరింపనున్నది. కౌసల్యామాత ఇట్లు ఆశీర్వచనములను పలికిన పిమ్మట శ్రీరాముడు పక్కనే వినమ్రతతో అంజలి ఘటించి ఆసీనుడై ఉన్న సోదరుడు లక్ష్మణస్వామితో చిరునవ్వు చిందించుతూ ఇట్లు నుడివెను. ఓ లక్ష్మణ, నీవు నా బహిప్రాణము. కావున ఈ కోసల రాజ్యలక్ష్మి నిన్నును చేరినట్లే. కనుక నాతో కూడి నీవును ఈ వసుధను పాలింపుము. ఓ సౌమిత్రి, నీకు ఇష్టములైన సకల భోగ భోగ్య పదార్థములను అనుభవింపుము. అమూల్యములైన రత్నములను, వస్త్రములను, ఆభరణాదులను పొందుము. ఈ రాజ్యమే కాదు, నా ప్రాణములేని నీ నీవి. వీటన్నింటినీ నీ కొరకే కోరుకొంచున్నాను. లక్ష్మణునితో ఈ విధముగా పలికిన పిదప శ్రీరాముడు తల్లులిద్దరికీ పాదాభివందనము ఆచరించెను. అనంతరము వారిని సీతాదేవిని వీడ్కొని అతడు తన భవనమునకు చేరెను. శ్రీమద్ రామాయణము ayodhyaKanda నాలుగో సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.